rangareddy జిల్లా ఆమనగల్లో మండల కేంద్రంలో ప్రజాయుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి హాజరై గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గద్దర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పిసిసి సభ్యులు శ్రీనివాస్ గౌడ్, congress నాయకులు పాల్గొన్నారు.
మరి గద్దరన్న వర్ధంతి, ప్రథమ వర్ధంతి ఇది. ఇలా ఆయన చనిపోయి సంవత్సరం అవుతుంది. ఆ సందర్భంగా మనం ఆమనగల్ పట్టణం.
ఉన్నతమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి మనలో లేరు. మరి ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక శక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు లేరు. అందుకే ప్రజలలో కలిసి ప్రజల మేలు కోసం చేసినట్టు పనిచేసినటువంటి వ్యక్తి మరి గద్దరన్న ఆయన పేరు చెప్తే చాలు ప్రతి ఒక్కరికి కూడా ఆయన అంటే పెద్ద పెద్ద పదవులు లేకున్నా వారి పేరు చెప్తే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ గుర్తుపడతారు. కారణం ఏంటంటే వారు చేసినటువంటి సేవ ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడానికి, ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, అందులో బీద ప్రజల కోసానికి నిరంతరం వారి జీవితాంతం పనిచేసినటువంటి సందర్భం. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. చాలా అరుదుగా అంటే మరి వేలల్లో ఒకరు, లక్షలలో ఒకరు వెళ్ళేటువంటి పరిస్థితి. సో ఇక్కడ మన ఒక్క telangana లో కాదు, ఆంధ్రాలోను అదేవిధంగా భారతదేశంలోనూ కూడా గుర్తుపెట్టుకునే విధంగా వారు చేసినటువంటి సేవలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి లక్షణాలు ఉండి మరి అందరూ బాగు ఉండాలి, అందులో బీద వాళ్ళందరూ కూడా సేవ చేసేటువంటి కార్యక్రమాలను చేపట్టాలని ఎప్పుడు చెప్తుండేవారు. నాకు చాలా తక్కువ పరిచయం ఉన్నా ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా వారు రావడం జరిగింది. మరి ఇక్కడ కలకొండలో నేను చాలాసేపు గంటల తరబడి కూర్చున్నప్పుడు వారి యొక్క మరి భావాలను, అదేవిధంగా వారు మాట్లాడినటువంటి మాటలను, మరి వారికి ఉన్నటువంటి స్వభావం ఆ రోజు నాకు బాగా కంప్లీట్గా అర్థమైనది. మరి చాలా రోజులు కాలేదు అది, అంటే ఒక ఐదారు సంవత్సరాల కిందనే కలుసుకున్నాం. ఆ తర్వాత వారు ఇప్పుడు లేరు. నిజంగా ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకొని వారి పేరు మీద అవార్డులు ప్రకటించడం, అదేవిధంగా విద్యార్థులు అంటే కూడా ప్రేమ మీకు అందరికీ తెలుసో తెలియదు. నాతో మాట్లాడుతున్నప్పుడు, అక్కడ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఈ పిల్లలందరూ చదువుకుంటేనే బాగుంటుంది, ఎంత ధనం ఉన్నా ఎంత ధనం ఇచ్చినా కూడా బాగుపడతారో బాగుపడరో తెలియదు, కానీ ఈ చదువు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అక్కడ కూర్చున్నప్పుడు స్కూల్, హై స్కూల్ ఒకటి ముందర కనిపిస్తుండే, దాన్ని బాగు చూసుకుంటే ఆ పిల్లలందరూ బాగా చదివితే మరి బాగుంటుంది. మీరు అందరు కూడా ప్రజానాయకులు అయిపోయినరు కాబట్టి మీరు వారి కోసం సేవ చేయాలి. ముఖ్యంగా విద్యా వ్యవస్థను మరి ప్రభుత్వ పరంగా పటిష్టం చేయాలని చెప్పేసి ఆ రోజు నాకు వారు సూచన కూడా చేయడం జరిగింది. అనుగుణంగా మరి ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ కల్వకుర్తి ప్రాంతంలో మరి సాధ్యమైనంత వరకు ఒక యూనివర్సిటీ లెవెల్లో పనిచేయాలనే ఉద్దేశంతో యూనివర్సిటీలు తీసుకొచ్చే విధంగా పనిచేయాలని చెప్పేసి నేను కూడా మా అనుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైనా ఉండగా ఇట్లాంటి పెద్దవాళ్ళను గుర్తుపెట్టుకోవాలి అంటే వారి యొక్క ఆశయాలను మనం పాటించాలి.